రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఇటీవల జరిగిన సమావేశంలో tdp అధినేత 14 ఏళ్ల పాలనలో ఏమీ చేయలేదని గుండ దంపతులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ మేరకు అరసవల్లిలో తమ నివాసంలో మాట్లాడారు. చంద్రబాబు ఏం చేయలేదని, జగన్ ప్రభుత్వమే నగరపాలక సంస్థ పరిధిలో పట్టణ నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో అభివృద్ధికి బాటలు వేస్తుందని చెప్పడం సరికాదని మాజీ మంత్రి గుండా అప్పలసూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవులు అన్నారు. జగన్ ప్రభుత్వమే సరైందని, మరలా తమ ప్రభుత్వానికి అధికారం ఇస్తే రాష్ట్రం సస్యశ్యామలంగా మారుతుందన్నారు. 20 ఏళ్ల పాటు వైకాపాకు ప్రభుత్వం అధికారం ఇవ్వాలని కోరడం సరైన విధానం కాదని గుండా దంపతులు ఆక్షేపించారు.
నమస్కారం. గౌరవ రెవెన్యూ మంత్రి గారు చాలా చక్కగా సెలవిచ్చారు. ఏ కార్యక్రమం చేసినా మేమే చేశాము, చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు 14 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే దేశాన్ని కూడా అభివృద్ధి చేసేసంత తెలివితేటలు ఉన్నాయని ఈయన చెప్పటం హాస్యాస్పదంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు భూములు రెవెన్యూ మంత్రిగా ఉండి భూముల్ని అధికారుల చేతికి జీవో రూపాన్న ఇస్తే అసలు రైతులన్న వాడికి ఏమైనా భూములు మిగులుతాయా? సొంత భూములను కూడా మీరు కాజేయడానికే జీవోలు పెట్టారన్న విషయాన్ని మీకు తెలియదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇక రాజధాని గురించి చెప్తే ఏ దేశంలోనూ లేని విధంగా, ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా 3 రాజధానులను పెట్టి ఎక్కడ రాజధాని లేకుండా ఈ 5 సంవత్సరాలు మీరు పరిపాలించడం నిజం కాదా? రైతులు త్యాగాలను మీరు మరిచి వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పి పోలీసుల చేత వాళ్ళని చాలా హింసించి కేసులు పెట్టి ఇన్ని రకాలుగా చేసి ఈరోజు ఆ భూమితో చంద్రబాబు నాయుడు గారు లేఅవుట్లు బిజినెస్ చేస్తారా? లేఅవుట్లు బిజినెస్లు చేసేవాళ్ళు లేఅవుట్లు బిజినెస్లు ఏ విధంగా చేయాలో తెలిసిన మీరు మాకు తెలియచెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రతి దానికి సరైన సమాధానం ఇంకా 50 రోజుల్లో ప్రజలు ఇస్తారని తెలియజేసుకుంటున్నాను.
గౌరవ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఈరోజు ఒక రెవెన్యూ మంత్రిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి విధానంలో ఉండే సందర్భంలో ఆయన ఒకటి గుర్తుంచుకోవాలి. ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్, ముఖ్యంగా పట్టణ ప్రజానీకం పరిసర ప్రాంతాలకి ఆయన ఎన్నుకోబడిన రిప్రజెంటేటివ్. అటువంటి సందర్భంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ఏం చేయలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడు. మరొక 20 ఏళ్ళు ఆయనకు పరిపాలన అవకాశం ఇస్తే బ్రహ్మాండంగా చేస్తారు అన్నటువంటి మాటలు చూస్తే ఈ మాటల గారడీకి ముఖ్యంగా పట్టణ ప్రజానీకం, పరిసర ప్రాంత ప్రజానీకం అర్థం చేసుకోగలరు, సరైన సమాధానం గుర్తించగలరు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. అయితే మేము రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ కాబట్టి ఒక్క మాట కోరుతున్నాం. ఈ విషయంలో చర్చ కోసం వెళ్దాం, ప్రజావేదిక మీద మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది అన్నటువంటి విషయం మీద అర్థవంతమైన చర్చ జరగాలి. రేపు 24 ఎన్నికల్లో చర్చ ఖచ్చితంగా అర్థవంతమైనటువంటి ఓటింగ్ జరుగుతుంది అన్నటువంటిది మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తమ తాలూకా ముందస్తు అభిప్రాయం కూడా తెలియజెప్తున్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గురించి ఒక్కసారి ప్రతిసారి అంటారు, అమరావతి గురించి మాట్లాడుతూ ఆయన ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మాట్లాడడం అది అర్థవంతమైన చర్య కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపార లేకపోతే ఒక ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రానికి ఈవేళ క్యాపిటల్ లేదు, అటువంటి పరిస్థితుల్లో ఒక చక్కనైన క్యాపిటల్ కావాలి. ఆ చక్కనైన క్యాపిటల్కి ముఖ్యంగా భారతదేశంలోనే కాకుండా అన్ని దేశాల్లో కూడా ఈ యొక్క అమరావతి అన్నటువంటి ఒక క్యాపిటల్ నిర్మాణం అయితే ఇదొక మంచి వ్యాపార కోడలిగా, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి ఒక రీతిలో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఒక చక్కనైన నగరం అవుతుంది అన్నటువంటి విధానంలో ఆయన ముందుకు వెళ్ళారా అన్నటువంటి ఒక్కసారి అధ్యయనం చేస్తే ఆయన ఆలోచన సరైన ఆలోచన కాబట్టి సుమారు రైతులు 33,000 ఎకరాలు అతని మాట మీద నమ్మి విశ్వసనీయత ఇవ్వడం జరిగింది అన్నటువంటి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీరు మీ విశ్వసనీయత ఈవేళ చెప్పాలి అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి రైల్వే స్టేషన్ వరకు ఆముదలస రోడ్డు కోసం ఈవేళ అనేక ఉదాహరణలు వస్తూ ఉంటే కాంట్రాక్టర్ ఏం చెప్తున్నాడంటే మాకు బిల్లులు పే చేయలేదు, అందుకోసమే మేము ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చేయలేకపోతున్నాం అన్నటువంటి ఆలోచిస్తే, ముఖ్యంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి తాలూకా విశ్వసనీయత మీద 33,000 ఎకరాల రైతాంగం ఇచ్చినటువంటి విధానం గొప్పదా, లేకపోతే మీకు ఒక కాంట్రాక్టర్ కూడా ముందుకు రావడం లేదు అంటే దానికి విశ్వసనీయత లేనటువంటి ఆర్థిక విధానాలు ఇవి అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇటువంటి ఆర్థిక విధానాలు లేని మీరు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు అన్నటువంటి విషయం తెలియజెప్తే ఎవరు నమ్ముతారు అని చెప్పి మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇదే సందర్భంలో స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో అభివృద్ధి సాధించాలంటే ఇది వర్ధమాన దేశం, అభివృద్ధి చెందుతున్న దేశం. అటువంటి పరిస్థితుల్లో ప్రథమ నెహ్రూ ఆనాడు ఏమన్నారు? Government participation should be there in the activities of people అన్నటువంటి ఉద్దేశంతో ఆ వేళ రోజే ఆయన ఈ యొక్క పబ్లిక్ విధానాలు తీసుకొచ్చిన సందర్భం మీకు తెలియదా అని చెప్పి మేము ఈ సందర్భం మనం చేస్తున్నాం. ఆనాడే రవాణా బాగుండాలి అన్నటువంటి ఉద్దేశంతో ఆ వేళ ఆర్టీసీని నేషనలైజ్ చేసి ప్రభుత్వ పరమైనటువంటి సంస్థగా మార్చడం. ముఖ్యంగా చెప్పాలంటే మన ఆంధ్రుడు సంజీవరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అది నేషనలైజ్ చేసి అదొక విధానంగా ఒక నావెల్ ఐడియాగా తీసుకెళ్ళి ఈవేళ యావత్ దేశానికి అందించినటువంటి చర్యలు మీకు తెలియవా? అదేవిధంగా స్టీల్ ప్లాంట్ తెలియదా? అటువంటి పరిస్థితుల్లో ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మంచి నోవెల్ ఐడియా ప్రజానీకానికి అందిద్దాం అన్నటువంటి ఉద్దేశంతో మాట్లాడితే మీరు ఏమంటున్నారు? ఆయన ఈవేళ అమరావతిని స్థిరాస్తి వ్యాపారంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు అని మీరు చెప్తే ప్రజలు అర్థం చేసుకోలేని స్థితిలో రియల్ ఎస్టేట్కి అదేవిధంగా ఒక పబ్లిక్ పార్టిసిపేషన్తో ఒక సంస్థ ఏర్పాటు చేసే అభివృద్ధి చేసే విధానానికి అర్థం చేసుకోలేనంత విధానం ఈవేళ ప్రజానీకం లేదు, ముఖ్యంగా పట్టణ ప్రజానీకం అని చెప్పి మేము ఈ సందర్భం మనం చేస్తున్నాం. అదే సందర్భంలో ప్రైవేటు లేఅవుట్ అని చెప్పి ప్రభుత్వం మీద, ప్రజల మీద, అందరి మీద ఒత్తిడి తీసుకొచ్చి లేఅవుట్లు వేస్తే దాన్ని మీరు మేము అందరం కలిసికట్టుగా ఖండించాలని చెప్పి, దాన్ని వ్యతిరేకించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ఒత్తిడితో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క లేఅవుట్లకి, చంద్రబాబు నాయుడు అమరావతి లేఅవుట్కి భేదం తెలియనటువంటి విధానం ఈవేళ ఉండదని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ యొక్క విధానం ప్రజలకి తెలియజెప్దామని ఈ యొక్క విధానం తెలియజెప్పడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను.